కూటమి ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలు శృతి మించుతున్నాయి రెండు రోజుల క్రితం కాళహస్తిలో రివర్ వ్యూ అన్నటువంటి రెస్టారెంట్ అతిక్రమణలు చేసింది చట్ట విరుద్ధంగా ఉంది అన్న పేరుతో ఆ వ్యూ రెస్టారెంట్ను కూలగొట్టడానికి అధికారులు వచ్చినప్పుడు అన్నీ చట్టబద్ధంగానే ఉన్నాయి ఏ తప్పు లేదు పనిగట్టుకొని కక్ష సాధింపుతో దీన్ని కోల్చటానికి వస్తున్నారోనని మాజీ శాసనసభ్యుడైనటువంటి బిఎం మధుసూదన్ రెడ్డి గారు అక్కడ బయట ఇస్తే ఆయన అధికారులను తీవ్రంగా దుర్భాషలాడినట్టుగా కేసు మోపి ఈరోజున ఆయన్ని అరెస్ట్ చేయటానికి ప్రయత్నాలు చేయటం అన్నది చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం ఇలా చట్ట వ్యతిరేకంగా ఉన్నటువంటి కట్టడాలను కోల్చాలనుకుంటే సగం కట్టడాలని కోల్చాల్సినటువంటి అవసరం ఉన్నది పని కట్టుకొని మనకు వ్యతిరేకంగా ఓటు వేశారు మనకు వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి వాళ్లకు ఆశ్రయం ఇస్తున్నారు అని తమకు అనుకూలంగా లేనటువంటి వ్యక్తుల మీద సంస్థల మీద ఈ రకంగా కక్ష సాధింపు చర్యలకు దిగేటువంటి ప్రయత్నం చాలా తప్పిదం మధుసూదన్ రెడ్డి గారు అక్కడ చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ప్రస్తుత ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టిగా పోరాటం అని నిశ్చయించుకున్నాడు కాబట్టి ఆయన మీద ఉద్దేశపూర్వకంగా అధికారులను దుర్భాషలాడినారు అనేటువంటి నెపం మోపి ఆయన మీద తప్పుడు కేసు బనాయించటాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది ఇది ఒక కాళహస్తికి పరిమితి కాలేదు ప్రతి చోట ఇదే రకంగా తమకు నచ్చినటువంటి వ్యక్తుల మీద సంస్థల మీద ఈ రకంగా వాళ్ళ మీద ఏదో ఒక రకమైనటువంటి దుష్ప్రచారాన్ని చేసి వాళ్ళు తప్పుడుగాళ్ళు అని మొదట ప్రచారం చేసి వాళ్ళ మీద కేసులు బనాయించేటువంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి ఇది ప్రజాస్వామ్యంలో ఏమాత్రము కూడా సరైనటువంటి చర్యలు కావివి కాళహస్తిలో మొన్న జరిగినటువంటి సంఘటన అక్కడకి దాదాపు పది మందికి పైగా లాయ సీనియర్ అడ్వకేట్స్ కూడా అక్కడికి రావటం జరిగింది ఆ బే రెస్టారెంట్కు అన్ని ఏ రకమైనటువంటి ఆ అతిక్రమణలు అది చేయలేదు దానికి తోడు అంతకు పూర్వం ఆ కరకట్టను బాగు అన్నటువంటి ఆలోచన వచ్చిందే బియ్యం మధుసూధన్ రెడ్డికి అంతకు పూర్వం ఏ శాసనసభ్యునికి ఏ అధికారికి కూడా ఆలోచన లేదు ఇతను దాన్ని మరొక వేగా వచ్చేటువంటి యాత్రికులకు రాకపోకలకు బాగుంటుందేనని ఒక నిర్ణయం తీసుకొని ఆయన తీసుకున్నటువంటి మంచి ప్రయత్నం అది దానికి మూల్యం చెల్లించుకునేదానికి మధుసూదన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్నటువంటి ఆ రివర్ వ్యూ రెస్టారెంట్ వాళ్ళ మీద కా కసి తెర్చుకునేటువంటి కార్యక్రమంగా ఇది మారటం దానికి తోడు బియ్యం మధుసూదన్ రెడ్డి గారి మీద ఈ రకంగా కేసు బనాయించటాన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాం వ్యతిరేకిస్తున్నాం ఇది తప్పుడు సంకేతాలు ఇస్తోంది ప్రభుత్వం అని తెలియజేస్తున్నాం